హాయ్ అండి, welcome to Divya handloom. ఈరోజు మీకు పొడుగు ఎలా చాపుతామన్నది చూపిస్తాను. ఇదేంటంటే ప్రజెంట్ మీకు కనిపించేది ఏంటంటే మరాస్ అనమాట. ఈ కోన్ ద్వారాగా వచ్చే దారాలన్నింటినీ కూడా ఒక రోలింగ్లోగా చుడుతుంది అనమాట. దాన్ని మేము తీసుకొచ్చేసి వీధిలో ఒక వీధిలో పొడవాటి వీధిలో మనం దాన్ని పొడుగైతే చాపుకుంటాము. పాపుకుని ఎక్కడైనా ఒకటి రెండు పోగులైనా తెగిపోయినట్లయితే వాటిని మనం బాగా ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా దారాలు అయితే మనం అతికించుకోవడం జరుగుతుంది. అతికించుకున్న దాన్ని అలాగా మనం చూసారు కదా, ఇక్కడ దీన్ని ఎల్లో సారీ అనమాట. గ్రీన్ పళ్ళు వస్తుంది. కొన్ని చీరలకు గ్రీన్ శారీ వస్తుంది, కొన్ని చీరలకి ఎల్లో శారీ అయితే వస్తుంది. ఇవన్నిటిని కూడా అట్లా ఎందుకు దులుపుతున్నాము అంటే ఎక్కడ కూడా పోములు అంటుకోకుండా అనమాట. మీకు చూసారా, ఒక లోవంటి దాని మీద మేము చుట్టడం జరుగుతుంది. దీన్నే మేము బొండ అంటాం అనమాట. ఈ బొండ మీద చుట్టుకున్నట్లయితే శారీ కూడా చాలా కరెక్ట్గా అయితే వస్తుంది. ఎక్కడా కూడా పోగులు మిస్టేక్ లేకుండా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఆరెంజ్ కలర్ శారీ ఎంత.